పంచాయతీరాజ్ వ్యవస్థను బలోపేతం చేయడమే ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ లక్ష్యమని జనసేన పార్టీ చంద్రగిరి నియోజకవర్గ ఇన్ఛార్జి దేవర మనోహర తెలిపారు. తిరుపతి ప్రెస్ క్లబ్ నందు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా దేవర మనోహర్ మాట్లాడుతూ సీఎం చంద్రబాబు నాయుడు సహకారంతో డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ పంచాయతీరాజ్ వ్యవస్థ ద్వారా గ్రామాలలో మౌలిక సదుపాయాలు కల్పించేందుకు ప్రత్యేక కృషి చేస్తున్నారని, ఇందులో భాగంగా శుక్రవారం రోజున రాష్ట్రంలో పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీలలో ఒకేసారి గ్రామ సభలు నిర్వహించి జాతీయ స్థాయిలో సైతం ప్రశంసలు అందుకున్నారని, దీంతో కూటమి ప్రభుత్వాన్ని ప్రజలంతా ఎంతో అభినందిస్తున్నారని, ప్రత్యేకించి డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా గ్రామీణ వ్యవస్థను బలోపేతం చేయడంతో పాటు గ్రామాలకు సీఎం చంద్రబాబు నాయుడు సహకారంతో ప్రత్యేక నిధులు కేటాయించి గాంధీజీ కలలు కన్నా గ్రామ స్వరాజ్యాన్ని సాధించేందుకు చర్యలు చేపట్టడం ప్రశంసనీయమన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన మండల అధ్యక్షులు శ్రీహరి తపస్సి మురళీ రెడ్డి, జనసేన నాయకులు జనసేన సాయి మురళి, మునికృష్ణ, వీర మహిళ విజయ నిర్మల తదితరులు పాల్గొన్నారు.
పంచాయతీలందరినీ అన్నింటిలో ఒక్కసారిగా గ్రామ సభలు నిర్వహించడం సాక్షాత్తు మోడీ గారి నుంచి కూడా ప్రశంసలు అందుకునే విధంగా చేయడం జరిగింది. దీనికి మా అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ముందు నుంచి చెప్తున్నారు, గాంధీజీ కలగలన గ్రామ స్వరాజ్యాన్ని, అదేవిధంగా వైసీపీ ప్రభుత్వంలో ఈ యొక్క సర్పంచ్ వ్యవస్థని బలహీనం చేసి వ్యవస్థలన్నీ నాశనం చేస్తూ ఉంటే గ్రామ పంచాయతీ వ్యవస్థల్ని బలోపేతం చేసి గ్రామాలను మనం మనం కూడా వింటూ ఉంటాం, గ్రామాలే దేశానికి వెన్నెముక అనేసి కూడా. సో వాటిని మనం పుస్తకాల్లో చదువుతూ ఉంటాం. కానీ ఇప్పుడు చూసినట్లయితే మనం ప్రత్యక్షంగా డిప్యూటీ సీఎం ఉప ముఖ్యమంత్రి వాళ్ళు పవన్ కళ్యాణ్ గారి ద్వారా దాన్ని సాధిస్తున్నామని తెలియజేస్తున్నాం. దానికి చూసినట్లయితే మామూలుగా ఇప్పుడు కూడా కానీ గ్రామ సభలు, పంచాయతీ సర్పంచులు కనీసం గ్రామ సభలు లాస్ట్ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు సంవత్సరంలో ఎక్కడ కూడా కానీ చేసిన లేదు. ఎందుకురా అంటే వాళ్ళన్నీ కూడా కానీ వ్యవస్థలను నిర్వీర్యం చేస్తూ సర్పంచులను రబ్బర్ స్టాంపులాగా ఒక డమ్మీలుగా చూపించారే కానీ సర్పంచ్కు ఉన్నటువంటి పవర్స్ ఏంటి, దాని విధి విధానాలు ఏంటి, గ్రామ ప్రజలకు గ్రామ సభల ద్వారా మనం ఎలాంటి సమాచారం ఇస్తున్నాం అనేది వ్యవహార వ్యవహారమే లేకుండా చేశారు. కానీ మా అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రులు తీసుకున్నట్లయితే దాదాపు నాలుగు రకాలుగా ఈ యొక్క ఉపాధి హామీని విభజించి, అంటే వ్యవసాయ అనుబంధ పనులని చెప్పి, అదేవిధంగా నీటి సంరక్షణ పనులని, మౌలిక సదుపాయ కల్పన పనులని, వ్యక్తిగత లబ్ధిని ఇచ్చే పనులని నాలుగు రకాలుగా విభజించి ఎనభై ఏడు రకాల పనులని నాలుగు వేల ఐదు వందల కోట్ల నిధులతో జనవరి ఇరవై సారీ ఆగస్టు ఇరవై మూడవ తారీఖున సగర్వంగా చంద్రగిరి నియోజకవర్గంలో నూట పంతొమ్మిది పంచాయతీల్లో వీటన్నిటిని కూడా గ్రామ సభలు నిర్వహించడం జరిగింది.
ప్రపంచంలో ఎక్కడో కూడా కానీ ఇలాంటి చరిత్రను చూ చూసున్నాం మనం. ఎందుకంటే సాక్షాత్తు దాదాపు కొన్ని వందల సంవత్సరాలుగా పరిపాలిస్తున్నటువంటి రాజకీయ నాయకులు కూడా ఈ ఆలోచన విధానమే లేదు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే గ్రామాలను బలోపేతం చేస్తూ గ్రామాల్లో ఏదైతే మౌలిక సదుపాయాలు ఉంటాయో వాటన్నిటిని కూడా తీర్చాలి. గ్రామాల్లో ఒక రైతే రా రైతే రాజు, రైతే దేశానికి వెన్నెముక అంటూ ఉంటారు. అలాంటిది మనం చూపించాలనే కసితో మొట్టమొదటి కూడా కానీ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు కృషి చేస్తుంటారు.
సెప్టెంబర్ రెండవ